మీరు ఇచ్చారు పెన్షన్, మేము ఇస్తున్నాం, చూసుకోండి రా.
సూపర్ 6 పథకాలు అని చెప్పేసి నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఫస్ట్ ప్రకటించిన ప్రకారంగా ప్రతి ఒక్కరికి కూడా 4000 రూపాయలు పెన్షన్ పెంచి ఏప్రిల్, మే, జూన్ నెల కూడా ఒక్కొక్కరికి 1000 రూపాయలు చెప్పిన పెంచి మొత్తం 7000 రూపాయలు అని చెప్పి ఇస్తామని చెప్పేసి ఎన్నికల ముందు ప్రకటించారు.
ఇస్తున్నాం కదా, పర్లేదు పోయి.
అన్న మాట ప్రకారంగా గెలిచిన వెంటనే 7000 రూపాయలు మీ అందరికీ ఇవ్వడం జరుగుతుంది. అలాగే మన జ్యోతుల నెహ్రూ గారు కూడా మన నాయకులందరినీ ప్రజల దగ్గరికి వెళ్ళి అందరికీ దగ్గరుండి పంపకం చేయమని చెప్పేసి పంపించారు. మీ అందరూ మీకు ఇచ్చాం. మీ ఏమనుకుంటున్నారు? మీకు ఈ డబ్బులు ఇవ్వడం పట్ల మీరు ఏమనుకుంటున్నారో ఒకసారి చెప్పండి.
నెహ్రూ గారికి మాకు ఇచ్చినందుకు సంతోషం కలిగి సంతోషంగా చెప్తున్నాను.
ఓకేనమ్మా.
సార్, మాది తూర్పుగోదావరి జిల్లా కొత్తూరు గ్రామం నుండి మేము పెన్షన్ తీసుకున్న పెన్షన్దారులు మాట్లాడుతున్నాం సార్. మాకు వికలాంగుల పెన్షన్ మాకు 6,000 ఇచ్చారండి. ఈ నెల వచ్చే నెల నుండి 6,000 ఇస్తానని చెప్పారండి. మీరు పదవిలోకి వచ్చిన తర్వాత ఇదే ఫస్ట్ టైం సార్ మాకు ఇంత ఇది అవకాశం కల్పించినందుకు మేము చాలా కృతజ్ఞత, thanks very much చెప్తున్నాం సార్ మీకు. మేము
పింఛను పెంచారండి.
పింఛన్ పెంచినందుకు సార్.
చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, జ్యోతుల నెహ్రూ గారికి కృతజ్ఞతలు తెలియజేసేయండి.
చంద్రబాబు నాయుడికి
చంద్రబాబు నాయుడు గారికి, మా సీఎం అయిన ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు గారికి, మన రాష్ట్ర మంత్రి అయిన పవన్ కళ్యాణ్ గారికి, తర్వాత మన ఎమ్మెల్యే అయిన జ్యోతుల నెహ్రూ గారికి మా అందరి తరపున మీకు కృతజ్ఞతాభావంతో తెలియపరుస్తున్నాం సార్.
కళ్యాణ్ అభివందనలు చెప్తున్నాను.
పాదాభివందనాలు సార్, పాదాభివందనాలండి.